మీలో ఎంతమందికి పూరి బొంబాయి చట్నీ కాంబినేషన్ అంటే ఇష్టం కమెంట్స్లో చెప్పండి. బొంబాయి చట్నీ దోశలో కూడా చాలా బాగుంటుంది. మా సైడ్ వచ్చేసి దోశలోకి బొంబాయి చట్నీ, ఎర్రకారం ఖచ్చితంగా ఉండాల్సిందే. వాటికి అలవాటు పడ్డ జీవితాలు మాయి. ప్రొద్దుటూరు వాళ్ళు ఎవరైనా ఉంటే కమెంట్స్లో చెప్పండి. హైదరాబాద్ ఇటు సైడ్ దోశలోకి పల్లీల చట్నీ ఇట్లా ఎక్కువ చేస్తారు కదా, మా సైడ్ అది తక్కువ చేస్తారు. ఇవి రెండు ఎక్కువ ఉంటాయి. బొంబాయి చట్నీ చేసుకోవడం ప్రాసెస్ చాలా ఈజీగా ఉంటుంది, చెప్తాను చూసేయండి ఒకసారి. ఫస్ట్ గోళం పెట్టుకొని కొంచెం నూనె వేసుకోండి, దాంట్లో తిరువాత గింజలు వేసుకోండి. వేగిన తర్వాత ఎర్రగడ్డలు కూడా వేసుకోండి. అవి కొంచెం మగ్గిన తర్వాత క్యారెట్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోండి. Carrot optional. And ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే కొంచెం పసుపు వేసుకుంటున్నా. కొందరు మంటగా కావాలనుకుంటే ఇంకొంచెం కారం పొడి కూడా యాడ్ చేసుకుంటారు. మీకు ఒకవేళ మంటగా కావాలనుకుంటే కారం పొడి యాడ్ చేసుకోండి కొంచెం. అండ్ నేను ఉల్లగడ్డ ముందే ఉడికించి పెట్టుకున్నా. ఈ ఉల్లగడ్డని స్మాష్ చేసి దీంట్లో వేసేసుకుంటున్నా. ఉల్లగడ్డ కూడా ఆప్షనల్, నేను కొంచెం కుర్మా టైప్ చేస్తున్నా. నాకైతే ఇలా ఇలా నచ్చుతుంది. సో బొంబాయి చట్నీకి కూరగాయలు ఏం అవసరం లేదు, ఆనియన్స్ ఇవి ఒకటి ఉన్నా సరిపోద్ది. ఉప్పు వచ్చేసి తగినంత చూసి వేసేసుకోండి. ఒక 2 టేబుల్ స్పూన్లు శనగపిండి ఒక కప్పు వాటర్లో బాగా కలబెట్టుకోండి ఉంటలు లేకుండా. అండ్ ఇది ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, కొంచెం బాగా మిక్స్ చేసుకున్నాం కదా, ఇందులోనే ఇంకా ఆ వాటర్ అయితే వేసేయండి. మీకు బొంబాయి చట్నీ క్వాంటిటీ కొంచెం ఎక్కువ కావాలనుకుంటే ఇంకొంచెం వాటర్ యాడ్ చేయండి ఇందులోనే. శనగపిండి పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకోవాలా. ఇది కొద్ది పోగా పోగా కొంచెం చిక్కబడుతుంది. చూడండి ఎంత బాగుందో, టెక్స్చర్ కూడా చాలా బాగుంది కదా అసలు. అంతే, బొంబాయి చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా వేడి వేడిగా పూరీలు చేసుకొని, పూరీలు అయితే అసలు పొంగినప్పుడు హ్యాపీనెస్ ఉంటుంది అసలు చెప్పలేము ఇంకా. అంతే, పూరీలు కూడా రెడీ అయిపోయినాయి. కానీ మీరు కూడా వీలున్నప్పుడు చేసుకొని తినేయండి. అమ్మో అమ్మో చిట్టి ప్రేమ ప్రేమ ఏంటి పాట పాడుతున్నారు అనుకుంటున్నారా? చూసారా లిటిల్ హార్ట్స్ మూవీ నచ్చిందా మీకు? చూసేయండి, చూడకుండా ఉంటే ఖచ్చితంగా వెళ్ళి, బాగుంది కామెడీగా. అండ్ కొత్తలోక మూవీ కూడా చూడండి, చూడని వాళ్ళు ఉంటే ఉమెన్ ఓరియంటెడ్ చాలా బాగుంది.